ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము సర్పంచ్ ఎన్నికల తర్వాత జరపాల్సిన ఎన్నికలు ఎంపీటీసీ, జెడ్పీటీసీ అవిటిని మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పక్కన పెట్టి మున్సిపాలిటీలకే సమయం ఇవ్వకుండా ఇంత స్పీడ్గా ఎన్నికలు పెట్టడానికి కారణము ఈ మున్సిపాలిటీలోకి వచ్చే డబ్బంతా కేంద్ర ప్రభుత్వానిదే. అదే ఎంపీటీసీ, జెడ్పీటీసీలు అయితే రాష్ట్ర ప్రభుత్వం భరించాలా. ఆ ఎన్నికను పక్కన పెట్టి ఈ ఎన్నికలు జరిపి మేము చేసినామనే గొప్పలు చెప్పుకోవడానికి తప్ప ఇంకోటి కాదు. ప్రజలందరూ గుర్తించాల్సింది ఏంటంటే నేరుగా కేంద్ర ప్రభుత్వ నిధులు. ఈరోజు బాన్సువాడ మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి సంఘటనలు చూస్తుంటే కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ మిగతా వాళ్ళందరికీ ఎవ్వరికి ఓటేసినా డస్ట్ బిన్లో వేసినట్టు అని చెప్పేసి మేము బాన్సువాడ మున్సిపాలిటీ ప్రజలందరినీ కోరుకుంటున్నాము. ఇన్ని గతంలో ఇప్పటి వరకు ఎటువంటి అధికారం భారతీయ జనతా పార్టీకి ఇవ్వలేరు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి అధికారం కనుకిస్తే సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ ముఖ్యంగా హిందూ బంధువులందరికీ తెలియజేయనది ఏమనగంటే వాళ్ళు ఖచ్చితంగా ఏకతాటికి వచ్చి ఓటు బ్యాంక్ గా మారితే తప్ప ఈ సమస్యలకు పరిష్కారం దొరకదని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఉన్నటువంటి ప్రభుత్వాలు, అక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు, గతంలో ఉన్న వార్డు మెంబర్లు ఆ వార్డును చూసి మేము ఇప్పుడు తిరుగుతుంటే తెలిసింది, గతంలో కూడా తెలిసింది, ఇన్ని సంవత్సరాలు ప్రజలు అధికారం ఇచ్చినప్పటికీ ఎటువంటి అభివృద్ధి చేయకుండా అక్కడ సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఇప్పటికీ కూడా ఎంత అధ్వానంగా ఉన్నాయంటే అంత అధ్వానంగా ఉన్నాయి. వాళ్లకు అంటే నిరుపేదలైనటువంటి ప్రజలకు ఈ ప్రభుత్వ సంక్షేమ పథకాలు వాళ్ళకు అందడం లేదు. ఏవైతే ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఉన్నాయో నేరుగా ఆ లబ్ధిదారుడికి అర్హుడైన వాళ్ళకి అందాలనే ఉద్దేశంతో అక్కడ కౌన్సిలర్ గా నామినేషన్ వేయడం జరిగింది.
ఓకే, మన వార్డులో మన వార్డులో ఉన్న ప్రధానంగా మేజర్ చూసిన సమస్యలు కానీ మేజర్ మేజర్ సమస్యలు మూడు సమస్యలు ఏమై ఉన్నాయి?
మేజర్ సమస్య డ్రైనేజ్. అదే ఇప్పటికీ కూడా అక్కడ ఇల్లు లేని వాళ్ళు, ఇంకొకటి కోతుల సమస్య. ఈ మూడు మేజర్ సమస్యలు ఉన్నాయి.
మూడు సమస్యలు ఉన్నాయి.
ఈ మూడు మేజర్ సమస్యలు ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు ఒకవేళ మీరు కౌన్సిలర్ అభ్యర్థిగా మన వార్డులో గెలుపొందితే మీకు సమస్యలపై ఎటువంటి చర్యలు, ప్రణాళికలు రూపొందించే అవకాశం ఎలా ముందుకెళ్తారు? సమస్యలు ముందుకు ఏ విధంగా తీసుకెళ్తారు?
ఒకవేళ అక్కడ పన్నెండో వార్డులో ఉన్నటువంటి ప్రజలందరూ ఆశీర్వదించి భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తు కోటేసి నన్ను గెలిపిస్తే వాళ్ళందరికీ నిస్వార్థంగా సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అక్కడ కావాల్సిన డ్రైనేజీలు, అక్కడికి కావాల్సిన రోడ్లు, వాళ్ళు ఏదైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో అర్హులైన వాళ్ళందరికీ నేరుగా చేరే విధంగా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ తరపున కౌన్సిలర్ గా నేను వాళ్ళకు సేవ చేస్తానని చెప్పేసి మనం చేసుకుంటున్నాం.
డోర్ టు డోర్ అనే సమస్య, డోర్ టు డోర్ అనే సమస్యను సమస్యను పూరిస్తారా, తీసుకెళ్తారు? సమస్య ఎటువంటి సమస్య అయినా మనం ఎమ్మెల్యే స్థాయి వరకు తీసుకెళ్తారు.
ఇప్పటి వరకు చేసిన వాళ్ళందరూ ఏ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉంటే వాళ్ళని గెలిపిస్తే చేస్తారు, లేకపోతే అభివృద్ధి కాదు అని చెప్పారు. మనము ఈ నాయకుల చేతుల్లో లేదు, ప్రభుత్వాలే నేరుగా అర్హులైన వారికి ఎవరైనా సరే వాళ్ళు అంటే అర్హులైన వాళ్లకు అందించాలని చెప్పేసి ఏ ప్రభుత్వం అయినా చెప్పింది. కానీ అదే విధంగా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా గెలిచిన తర్వాత వాళ్ళ ఇంట్లో చుట్టూ తిరిగి తింపించుకొని ఎక్కడ కూడా వాళ్ళ ఇల్లు తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోయినాయి కానీ వాళ్ళ సమస్యలు తీరలే. అదే అదే కాకుండా మమ్మల్ని కనుక గెలిపిస్తే వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళకు మేము సేవలు అందిస్తామని చెప్తున్నాం.
ఓకే, చివరిగా ఓటర్ విషయంలో మన వార్డు ప్రజలకు ఏం చెప్పాలి? ఓటు విషయంలో ఏం చెప్పాలి?
నేను ఒకటే చెప్తున్నాను, వాళ్ళు ఈరోజు నిస్వార్థంగా డబ్బు, మద్యము, మత్తు, అధికారంలో ఉన్నోళ్ళు ఇవన్నీ చెల్లా చెదురుగా ఈ రెండు రోజులు చేసి వీళ్ళని ప్రబోల ఓటర్లను ప్రలోభ పెట్టి ఈ రోజు ఓటు తీసుకొని వాళ్ళ దగ్గర ఐదు సంవత్సరాలు వాళ్ళు అధికారాన్ని అనుభవిస్తారు. ఇప్పుడే ఆ వార్డు ప్రజలందరికీ ఇది మనవి చేసుకుంటున్నా, ఆలోచించి ఎవరు ఎంత డబ్బిచ్చినా, ఎవరు ఎంత మద్యం ఇచ్చినా, ఇంకేం ప్రలోభాలు పెట్టినా అవన్నీ ఆలోచించుకొని ఒకవేళ అవన్నీ తీసుకున్న అయినా సరే భారతీయ జనతా పార్టీకి నిస్వార్థంగా ఓటేసి గెలిపిస్తే మేము కూడా నిస్వార్థంగా మీ ఇంటి వద్దకే వచ్చి సేవ చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. ఇప్పటి వరకు చేసిన వాళ్ళందరూ నాయకులుగా బిహేవ్ చేశారు కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను ఆశీర్వదిస్తే సేవకులుగా పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాం. భారత్ మాతాకి జై.
ఇది పరిస్థితి బాన్సువాడలో. Thank you.